హలో, మేము ఈరోజు DETROITకి వచ్చినాము. వీకెండ్స్ 2 రోజులు ఇక్కడ స్పెండ్ చేద్దామని. సాయంత్రం పూట చల్లటి గాలి, ప్రకృతి
మళ్ళీ మనకి
చాలా బాగున్నది.
కనపడితేనే వదిలేదు.
బాగుంది వాతావరణం, చాలా బాగుంది. చెట్లు
విమానం
గాలితోటి పరవశించిపోతున్నాయి.
విమానం ఫ్లైట్
ఫ్లైట్
ఇది కనపడదు.
ఫ్లైట్ గాలి వస్తున్నది కాబట్టి పోతున్నది ముందరికి, లేకపోతే ఆగిపోతుంది అక్కడే. చూసిందా వాతావరణం అంతా చాలా హాయిగా ఎంత ఉల్లాసంగా ఉంది. సన్సెట్ అయ్యే టైం, సూర్యుడు చెట్ల చాటు నుండి వెళ్ళిపోబోతున్నాడు.
తెలంగాణ.
Good night.